శ్రీ త్రయంబకేశ్వర ఆలయం మహారాష్ట్రలోని నాసిక్ నుండి దాదాపు 28 కిలోమీటర్లు దూరంలో గోదావరి నది ప్రవహించే బ్రహ్మగిరి అనే పర్వతం దగ్గర ఉంది. దీనిని మూడవ పేష్వా బాలాజీ బాజీరావు 1740 నుంచి 1760 వరకు ఒక పాత ఆలయం ఉన్న ప్రదేశంలో నిర్మించారు. త్రయంబకేశ్వర ఆలయం 12 జ్యోతిర్లింగాలలో ఒకటి ఉన్న మత కేంద్రం. త్రయంబకేశ్వర నగరం సముద్ర మట్టానికి 3000 అడుగుల ఎత్తులో ఉన్న బ్రహ్మగిరి కొండ దిగువన ఉంది. త్రయంబకేశ్వర ఆలయాన్ని త్రయంబకేశ్వర ఆలయ ట్రస్ట్ నిర్వహిస్తుంది. వారు 24 గదులు, 2 పడకలు, 3 పడకలు, 5 పడకలు, సమావేశ హాల్, లిఫ్ట్, వేడి నీటి సౌకర్యాలు కలిగిన శివప్రసాద్ భక్త నివాస్ను నిర్మించారు. శ్రీ నివృత్తినాథ్ సాధువు శ్రీ జ్ఞానేశ్వర్ యొక్క అన్నయ్య, 9 మంది నాథ గురువులలో ఒకరైన శ్రీ గహినీనాథ్ ఆయనను తన శిష్యుడిగా అంగీకరించారు. శ్రీ త్రయంబకేశ్వర్ ఆయనను తన గురువుగా అంగీకరించారు. అందువల్ల వార్కరీ సంప్రదాయ స్థాపకుడిగా కూడా పరిగణించబడుతుంది. ఆయన సూచన మేరకు సాధువు జ్ఞానేశ్వర్ భగవద్గీతకు ప్రాకృత భాషలో జ్ఞానేశ్వరి అని పిలువబడే వ్యాఖ్యానాన్ని రాశారు. తద్వారా దీనిని సామాన్య ప్రజలు అర్థం చేసుకోవచ్చు. ఆయన 24 సంవత్సరాల వయస్సులో త్రయంబకేశ్వర్లో సంజీవన సమాధి అయ్యారు. సాధువు నివృత్తినాథ్ పుణ్యతిథి నాడు జరిగే యాత్ర సందర్భంగా లక్షలాది మంది వార్కరీలు త్రయంబకేశ్వర్లో గుమిగూడారు.